Hello, welcome to competitive exams library YouTube channel. Video చూస్తున్న వాళ్ళ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈ వీడియోలో మనం October important current affairs topic wise part 3 video అయితే చూద్దాం. మొట్టమొదటిగా థర్డ్ వీక్లో ఉన్న ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్ నియామకాలతో అయితే స్టార్ట్ చేద్దాం. Neeraj Chopra awarded the honorary lieutenant colonel rank in the territorial army for his sporting excellence and national service. Neeraj Chopra తన క్రీడా నైపుణ్యము, జాతీయ సేవకు గాను టెరిటోరియల్ ఆర్మీలో గౌరవ లెఫ్టినెంట్ కల్నల్ హోదానైతే పొందారు. Okay, javelin throw player Neeraj Chopra, so ఒలింపిక్లో గోల్డ్ మెడల్ సాధించాడు కదా. The Federation of Indian Chamber of Commerce and Industry FICCI has appointed Anant Goenka as its president elect for 2025-26. ప్రెసిడెంట్గా కాదు, ఆల్రెడీ ప్రజెంట్ ప్రెసిడెంట్ ఉంటారు కదా, ఆయన టర్మ్ కంప్లీట్ అవగానే నెక్స్ట్ అపాయింట్ అవడానికి రెడీగా ఉన్న పర్సనే ప్రెసిడెంట్ ఎలక్ట్ అని అయితే అంటారు. భారత వాణిజ్య పరిశ్రమల సమాఖ్య Federation of Indian Chamber of Commerce and Industry ఫిక్కీకి సంబంధించి 2025-26 సంవత్సరానికి సంబంధించి ఎన్నికైన అధ్యక్షుడిగా అనంత్ గోయంకాని అయితే నియమించడం జరిగింది. ఓకే, ప్రెసిడెంట్ ఎలక్ట్గా మాత్రమే, ప్రెసిడెంట్ కాదు. Nirmal Kumar Minda take over as the president of ASSOCHAM. Amitabh Chaudhary named the senior vice president. ASSOCHAM ఉంది కదా, అంటే Associated Chamber of Commerce and Industry of India, దీని యొక్క అధ్యక్షుడిగా నిర్మల్ కుమార్ మిండా బాధ్యతలు స్వీకరించారు. అలాగే వైస్ ప్రెసిడెంట్గా అయితే అమితాబ్ చౌదరి అయితే నియమితులవడం జరిగింది. Next, Dan Kanz appointed the IMF's first deputy managing director. IMF యొక్క మొట్టమొదటి డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్గా డాన్ కాంజ్ అయితే నియమితులవడం జరిగింది. Next, Akkai Padmashali become the first transgender person from Karnataka to join Supreme Court appointed panel for trans rights. Supreme Court నియమించిన ట్రాన్స్జెండర్ హక్కుల ప్యానెల్లో చేరిన కర్ణాటక నుండి తొలి ట్రాన్స్జెండర్ వ్యక్తిగా అక్కై పద్మశాలి అయితే నిలవడం జరిగింది.
నెక్స్ట్ అక్టోబర్ థర్డ్ వీక్లోని ఇంపార్టెంట్ అవార్డు, ముఖ్యమైన అవార్డులు చూద్దాం. Renowned Indian origin historian Sunil Amrith has won the 2025 British Academy Book Prize for his remarkable work The Burning Earth, an Environmental History of the Last 500 Years. ప్రఖ్యాత భారతీయ సంతతికి చెందిన చరిత్రకారుడు సునీల్ అమృత్ తన అద్భుతమైన రచన Burning Earth an Environmental History of the Last 500 Years సంబంధించి 2025 బ్రిటిష్ అకాడమీ బుక్ ప్రైజ్ అయితే గెలుచుకోవడం జరిగింది. ఓకే, లేదా మీకు ఇలా అడగచ్చు, మనకి బుక్ ఆథర్ ఎవరు అని చెప్పి, The Burning Earth and Environmental History of the Last 500 Years. Okay, book author ఎవరు అంటే సునీల్ అమృత్. లేదా మనకి ఈ Booker Prize, British Academy Booker ప్రైజ్ను మనకి ఎవరు గెలుచుకున్నారు అంటే సునీల్ అమృత్. లేదా ఏ పుస్తకానికి గెలుచుకున్నారు అంటే ఎలాగైనా సరే క్వశ్చన్ అడగచ్చు. క్వశ్చన్ ఎలా అడిగినా ఆన్సర్ చేసే విధంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అక్టోబర్ థర్డ్ వీక్లో ఉన్న ఇంపార్టెంట్ స్పోర్ట్స్ న్యూస్, క్రీడా వార్తలు చూద్దాం. Lionel Messi wins the 2025 MLS Golden Boot presented by the Audi. Audi బహుకరించిన 2025 MLS golden boot అవార్డును లియోనెల్ మెస్సీ అయితే గెలుచుకోవడం జరిగింది, football player.
Fifth Khelo India University Games will be held across 7 cities of Rajasthan from November 24th to December 5th. ఐదవ Khelo India University Games November 24 నుండి డిసెంబర్ 5 వరకు రాజస్థాన్లోని 7 నగరాల్లో అయితే జరగబోతున్నాయి. ఓకే, ఐదవ ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ ఎక్కడ జరుగుతున్నాయంటే రాజస్థాన్లో అయితే అప్కమింగ్ జరగబోతున్నాయి. అక్టోబర్ 3rd వీక్లో ఉన్న ఇండిసెస్ అండ్ ర్యాంక్ సూచికలు మరియు ర్యాంకులు చూద్దాం. Henley Passport Index 2025, Singapore tops the world and India slips to rank 85. Henley Passport Index 2025 ప్రకారం సింగపూర్ ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్గా అయితే నిలిచింది. 193 దేశాలకు వీసా లేకుండా ప్రయాణించే అవకాశాన్ని అయితే ఇది కల్పించడం జరుగుతుంది. భారత్ వచ్చేసరికి 85వ స్థానానికి అయితే పడిపోయింది. అంటే ఇండియా ర్యాంక్ గుర్తుపెట్టుకోండి 85. అలాగే మనకి టాప్ ప్లేస్లో ఉన్న కంట్రీ వచ్చేసరికి సింగపూర్. అక్టోబర్ 3వ వారంలో చనిపోయిన ప్రముఖ వ్యక్తుల వివరాలు చూద్దాం. Former Goa Chief Minister and Agriculture Minister Ravi Naik passed away at the age of 79. Goa మాజీ ముఖ్యమంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి అయిన రవి నాయక్ 79 ఏళ్ల వయసులో అయితే చనిపోయారు. Singer Rishabh Tandon passed away at the age of 35 from heart attack. గాయకుడు రిషబ్ తండన్ 35 ఏళ్ల వయసులో గుండెపోటుతో అయితే చనిపోవడం జరిగింది. Advertising legend and Padma Shri recipient Piyush Pandey passed away at the age of 70. Advertising legend మరియు పద్మశ్రీ అవార్డు గ్రహీత అయిన పీయూష్ పాండే గారు 70 సంవత్సరాల వయసులో అయితే చనిపోయారు. అక్టోబర్ 3rd వీక్లో ఉన్న banking current affairs, banking news చూద్దాం. From November 1st, banks will allow multiple and successive nominations for deposits and lockers under the Banking Laws Amendment Act 2025. జనరల్గా మనకి బ్యాంకింగ్ సేవింగ్ అకౌంట్ అవ్వచ్చు, లేదా ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్ వేసినప్పుడు అవ్వచ్చు, లేదన్నా బ్యాంక్ లాకర్ కావచ్చు, ఒక నామినీ పెట్టుకునే ఆప్షన్ మాత్రమే మనకి బ్యాంక్స్ అయితే కల్పించడం జరుగుతుంది. అలా కాకుండా ఇప్పుడు మల్టిపుల్స్ అంటే మనకి వన్ అంటే వీళ్ళకి కొంత, అంటే వీళ్ళకి ఒక 20%, సెకండ్ నామినీకి ఒక 20%, అలా మీరు మల్టిపుల్ 1, 2, 3 ఇలా ఒక ముగ్గురు ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే మనకి ముగ్గురు పేర్లు అయితే పెట్టుకోవచ్చు. ఈ విధంగా మల్టిపుల్ సక్సెసివ్ నామినేషన్స్ అయితే మీకు పెట్టుకునే అవకాశాన్ని నవంబర్ 1 నుండి అయితే బ్యాంక్స్ అయితే కల్పించడానికి సంబంధించి ఈ బ్యాంకింగ్ లా అమెండ్మెంట్ యాక్ట్ అయితే మనకి ఆర్బీఐ అయితే తీసుకురావడం జరిగింది. నవంబర్ 1 నుండి బ్యాంకింగ్ చట్టాల సవరణ చట్టం 2025 ప్రకారం బ్యాంకులు డిపాజిట్లు మరియు లాకర్ల కోసం బహుళ మరియు వరుస నామినేషన్లు అయితే మనకి అనుమతించడం అయితే జరుగుతుంది. NPCI, National Payment Corporation of India, introduced the UPI Help and AI assistance for real-time support on failed transactions, mandates and grievance tracking across UPI platforms. UPI ప్లాట్ఫామ్లో విఫలమైన లావాదేవీలు, ఆదేశాలు, ఫిర్యాదుల ట్రాకింగ్పై రియల్ టైం పద్ధతి కోసం ఎన్పిసిఐ యూపీఐ హెల్ప్ అనే ఏఐ అసిస్టెంట్ అయితే పరిచయం చేసింది. అంటే మీకు ఏదైనా యూపీఐ పేమెంట్స్ అనేవి సరిగ్గా అవ్వకపోయినా, యూపీఐతో ఏదైనా ఇష్యూస్ ఉన్నా వెంటనే మనకి యూపీఐ హెల్ప్ని ఉపయోగించి మీరైతే సో ఇష్యూస్ అనేది అయితే సార్ట్అవుట్ అయితే చేసుకోవచ్చు. SBI State Bank of India named the world best consumer bank 2025 by the Global Finance. Global Finance ద్వారా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రపంచంలోని ఉత్తమ వినియోగదారుల బ్యాంక్ 2025గా అయితే ఎంపికైంది. Reserve Bank of India approved the CS Rajan's reappointment as the part time chairman of Kotak Mahindra Bank. Kotak Mahindra Bank సంబంధించి పార్ట్ టైం చైర్మన్గా సిఎస్ రాజన్ అయితే పునర్నియామకానికి అయితే ఆర్బీఐ ఆమోదం అయితే తెలిపింది.
Paytm now allows NRIs in 12 countries to make UPI payments using the international mobile numbers, removing the need for an Indian SIMs or forex conversions. Paytm ఇప్పుడు 12 దేశాల్లోని ఎన్ఆర్ఐలకు అంతర్జాతీయ మొబైల్ నంబర్లు ఉపయోగించి యూపీఐ చెల్లింపులు చేయడానికి అనుమతిస్తుంది. భారతీయ సిమ్లు లేదా ఫారెక్స్ మార్పుల అవసరాన్ని కూడా ఇదైతే మనకైతే చెప్తుంది. అక్టోబర్ 3న ఉన్న డిఫెన్స్ న్యూస్ రక్షణ వార్తలు చూద్దాం. Defence Minister Rajnath Singh inaugurated a new titanium and super alloy materials plant in Lucknow on October 18. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అక్టోబర్ 18న లక్నోలో కొత్త టైటానియం మరియు సూపర్ అలాయ్ మెటీరియల్ ప్లాంట్ అయితే ప్రారంభించారు. India and South Korea held their first bilateral naval exercise named In Roksin started on October 13 at the Busan Naval Base. Bharat మరియు దక్షిణ కొరియా మధ్య మొట్టమొదటి ద్వైపాక్షిక నావికా విన్యాసమైన ఇన్ రోక్స్ అని పిలువబడుతుంది దీని పేరు. ఇది అక్టోబర్ 13న బూసన్ నావికా స్థావరంలో అయితే ప్రారంభించబడింది. ఓకే, ఇన్ రోక్సిన్. ఓకే, ఇది సౌత్ కొరియా మరియు ఇండియా మధ్య జరిగే ఎక్సర్సైజ్ మనకి. Fifth Samudra Shakti exercise between India and Indonesia Navy took place in Visakhapatnam from October 14 to 17. Bharat మరియు ఇండోనేషియా నావికా దళాల మధ్య సముద్ర శక్తి విన్యాసం 2025 అక్టోబర్ 14 నుండి 17 వరకు విశాఖపట్నంలో అయితే జరుగుతుంది. సో సముద్ర శక్తి అనే ఎక్సర్సైజ్ ఎవరెవరి మధ్య జరుగుతుందంటే ఇండియా మరియు ఇండోనేషియా మధ్య జరుగుతుంది. ఇది navy exercise. DRDO Defence Research Development Organisation successfully tested the military combat parachute system at 32,000 feet, India highest ever indigenously developed military free fall parachute jump. 32,000 అడుగుల ఎత్తులో సైనిక పోరాట పారాషూట్ వ్యవస్థను డిఆర్డిఓ విజయవంతంగా పరీక్షించింది. భారతదేశంలో ఇప్పటివరకు స్వదేశీయంగా అభివృద్ధి చేయబడిన అత్యంత ఎత్తైన సైనిక ఫ్రీ ఫాల్ పారాషూట్ జంప్గా ఇదైతే నిలవడం జరిగింది. నెక్స్ట్ అక్టోబర్ థర్డ్ వీక్లో ఉన్న సైన్స్ & టెక్నాలజీ న్యూస్ చూద్దాం. Adani Connex partner with Google to set up India largest AI driven data center campus in Visakhapatnam, backed by the $15 billion investment. Already news అందరూ చూసే ఉంటారు కదా, విశాఖపట్నంలో భారతదేశంలో ఉన్న అతిపెద్ద ఏఐ ఆధారిత డేటా సెంటర్ క్యాంపస్ను ఏర్పాటు చేయడం కోసం గూగుల్తో అదానీ కనెక్స్ భాగస్వామ్యం కుదుర్చుకుంది. దీనికి $15 బిలియన్ పెట్టుబడి అయితే మద్దతు అయితే ఉంది. Finance Minister Nirmala Sitharaman to inaugurate the Dharti Bionest Incubation Centre in IIT Dharwad. IIT ధార్వాడ్లో ధర్తి బయోనెస్ట్ ఇంక్యుబేషన్ సెంటర్ను మనకి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అయితే ప్రారంభించనున్నారు. IIT Madras startup launched the Ring One smart ring track health and make NFC payments using RuPay card with secure tokenization. మనకి రూపే కార్డ్స్ యూస్ చేసి క్రెడిట్ కార్డుతో యూపీఐ పేమెంట్లు చేస్తున్నాం కదా, అలాగే ఎన్ఎఫ్సి పేమెంట్స్ అంటే మనకి నియర్ ఫీల్డ్ కమ్యూనికేషన్, ఎన్ఎఫ్సి అంటే full form near field communication, అంటే ఎన్ఎఫ్సితో మనకి వాచ్ అనేది టచ్ చేసి పేమెంట్ చేయొచ్చు. అలాగే స్మార్ట్ రింగ్స్ అనేవి వస్తున్నాయి కదా, సో ఈ విధంగా మనకి ఈ ఐఐటి మద్రాస్ లాంచ్ చేసిన ఈ రింగ్ వన్ స్మార్ట్ రింగ్ని ధరించి మీరు హెల్త్ అనేది, మీ యొక్క హెల్త్ అనేది మీరు ఎంతసేపు పడుకుంటున్నారు, మీ స్లీప్ ఎలా ఉంది, మీ హార్ట్ బీట్ ఎలా ఉంది, ఇలాంటి హెల్త్ ఇష్యూస్ అనేవి ట్రాక్ చేసుకోవచ్చు. అలాగే ఎన్ఎఫ్సి పేమెంట్స్ అనేవి కూడా మీరైతే కంప్లీట్ అయితే చేసుకోవచ్చు.
ఐఐటి మద్రాస్ ఈ స్టార్టప్ రింగ్ వన్ స్మార్ట్ అనే రింగ్ని అయితే ప్రారంభించింది. ఈ సెక్యూర్ టోకెనైజేషన్ రూపే కార్డులు ఉపయోగించి ఆరోగ్యాన్ని ట్రాక్ చేయడం మరియు ఎన్ఎఫ్సి చెల్లింపులు కూడా దీని ద్వారా అయితే చేయొచ్చు. Google Cloud has announced the partnership with AR Rahman to launch its MetaHuman digital avatar band Secret Mountain. Google Cloud మనకి తన MetaHuman digital avatar band Secret Mountain ప్రారంభించడానికి మనకి Oscar award winning music director అయిన ఏఆర్ రెహమాన్తో తన భాగస్వామ్యాన్ని అయితే ప్రకటించడం జరిగింది. 11th India International Science Festival to be held in Chandigarh from 6th to 9th December. December 6 నుండి 9 వరకు చండీగఢ్లో 11వ ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ అయితే జరగనుంది.
అక్టోబర్ థర్డ్ వీక్లో ఉన్న ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ అంతర్జాతీయ వార్తలు చూద్దాం. Brazil and India announced a strategic alliance to enhance trade, technology, bilateral cooperation targeting $20 billion in a trade by 2030. 2030 నాటికి $20 బిలియన్ వాణిజ్యాన్ని లక్ష్యంగా చేసుకుని వాణిజ్యము, సాంకేతికత, ద్వైపాక్షిక సహకారాన్ని పెంపొందించడం కోసం బ్రెజిల్ మరియు భారతదేశం వ్యూహాత్మక కూటమిని అయితే ప్రకటించాయి. US President Donald Trump joined with leaders of Egypt, Qatar, Turkey to sign joint declaration supporting a ceasefire and peace plan for Gaza. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈజిప్ట్, ఖతర్ మరియు టర్కీ నాయకులతో కలిసి గాజా కోసం కాల్పుల విరమణ మరియు శాంతి ప్రణాళికకు మద్దతు ఇచ్చే ఉమ్మడి ప్రకటనపైన అయితే సంతకం చేయడం జరిగింది. On October 14, Prime Minister Narendra Modi and Mongolian President Khurelsukh Ukhnaa held high-level talks in New Delhi, making a milestone in Indian-Mongolian relations to the visit commemorating the 17 years of diplomatic ties. ఇటీవల ఏ దేశంతో మనకి 70 సంవత్సరాల దౌత్య సంబంధాలు గుర్తు చేసుకుంటూ మనకి మీటింగ్ అనేది జరిగింది, ఎవరికి కంప్లీట్ అయింది, ఏ దేశాల మధ్యలో, అలా కూడా క్వశ్చన్ అడగచ్చు. భారత్ మంగోలియా మధ్య 70 సంవత్సరాల దౌత్య సంబంధాలకు సంబంధించి మనకి డిప్లొమాటిక్ టైస్ అనేవి అయితే రీసెంట్గా జరగడం జరిగింది. ఓకే, అలాగే మనకి నరేంద్ర మోడీ గారు 14న అక్టోబర్ 14న మంగోలియన్ అధ్యక్షుడు కురెల్స్కు ఉకన్నా ఇద్దరు కలిపి న్యూఢిల్లీలో ఉన్నత స్థాయి చర్చలు అయితే జరపడం జరిగింది. India Post resumes the international postal service to the US from October 15 after meeting US custom rules through a new duty paid system. అప్పట్లో అమెరికాకి పోస్టల్ సర్వీసెస్ అయితే ఆపేశారని న్యూస్ చూసాం కదా. కొత్త సుంక చెల్లింపుల వ్యవస్థ ద్వారా యుఎస్ కస్టమ్ నియామకాలను పాటించిన తర్వాత ఇండియా పోస్ట్ అక్టోబర్ 15 నుండి యుఎస్కు అంతర్జాతీయ పోస్టల్ సేవలను అయితే తిరిగి ప్రారంభించింది. India has been elected the unopposed to the United Nation Human Rights Council for a 3-year term from 2026 to 28. 2026 నుండి 28 వరకు మూడేళ్ల కాలానికి భారతదేశం ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలి ఏకగ్రీవంగా అయితే ఎన్నికవడం జరిగింది. The US has come up with a $20 billion plan to help ease Argentina currency crisis. Argentina currency సంక్షోభాన్ని తగ్గించడం కోసం అమెరికా $20 బిలియన్ ప్రణాళికనైతే రూపొందించడం జరిగింది.
Brazil and India announce the strategic alliance to enhance trade, technology, bilateral cooperation targeting $20 billion in a trade by 2030. 2030 నాటికి $20 బిలియన్ వాణిజ్యాన్ని లక్ష్యంగా చేసుకుని వాణిజ్యము, సాంకేతికత, ద్వైపాక్షికత సహకారాన్ని పెంపొందించడం కోసం బ్రెజిల్ మరియు భారత్ ఒక వ్యూహాత్మక కూటమిని అయితే ప్రకటించాయి. Next, Masako Nozawa become the first voice actor to win Japan's Person of Cultural Merit Award, making a milestone for anime and cultural recognition. Japan యొక్క పర్సన్ ఆఫ్ కల్చర్ మెరిట్ అవార్డుని గెలుచుకున్న మొట్టమొదటి వాయిస్ యాక్టర్గా మసాకో నొజావా నిలిచారు. ఇది అనిమో మరియు సాంస్కృతిక గుర్తింపు ఒక మైలురాయిగా అయితే నిలవడం జరిగింది. Uruguay become the first Latin American country to legalize the euthanasia. Euthanasia అంటే ఏంటి అంటే మెర్సీ కిల్లింగ్ అని అయితే అర్థం. సో మెర్సీ కిల్లింగ్ అంటే ఎవరన్నా హెల్త్ ఇష్యూస్ వల్ల ఇంకా వాళ్ళకి ప్రయోజనం లేదు, బతికి ఉండడం వల్ల మనకి చాలా సఫర్ అవుతున్నారు, సో దానికన్నా చనిపోవడం బెటర్ అని చెప్పి మనకి వాళ్ళకి ఏదైనా ఒక ఇంజెక్షన్ ద్వారా మనకైతే వాళ్ళైతే చేస్తూ ఉంటారు కదా. సో మనకి ఇంకా సో వాళ్ళు చాలా బాధపడుతున్నారు, ఆ బాధ చూడలేకపోతున్నాం, దానికన్నా మనకి చనిపోవడం బెటర్ అని చెప్పి సో అటువంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అనే వాళ్ళు ఒప్పుకొని సైన్ చేసినట్లయితే వాళ్ళకి ఇంజెక్షన్ ఇచ్చైతే మనకి చంపేస్తూ ఉంటారు కదా, అటువంటి వాటిని మెర్సీ కిల్లింగ్ అంటారు. సో దాన్ని యుథనేషియా అని కూడా అంటారు. సో దీన్ని లీగలైజేషన్ ద్వారా చట్టబద్ధం చేసిన మొట్టమొదటి లాటిన్ అమెరికన్ దేశంగా ఉరాగ్వే దేశం అయితే నిలవడం జరిగింది. US and Australia sign $8.5 billion critical mineral pact to reduce dependence on China, support AUKUS and strengthening India Pacific security. చైనాపై ఆధారపడటాన్ని తగ్గించడం కోసం AUKUSకి మద్దతు ఇవ్వడానికి మరియు ఇండో పసిఫిక్ భద్రతను బలోపేతం చేయడానికి యుఎస్ మరియు ఆస్ట్రేలియా $8.5 బిలియన్ కీలకమైన ఖనిజ ఒప్పందం పైన అయితే సంతకం చేయడం జరిగింది. చైనా ఈ మధ్యన రేర్ ఎర్త్ మెటల్స్ అనే వాటిని మనకి సో ఇండియాకి అలాగే మనకి అమెరికా లాంటి దేశాలకి అయితే మనకి పంపించడం అయితే సరిగ్గా తగ్గించేసింది కదా. సో దాని మీద రెస్ట్రిక్షన్స్ విధించడం ఈ విధంగా అవుతుంది కాబట్టి చైనా మీద డిపెండ్ అవ్వకుండా మనకి వేరే దేశాలను కూడా వాళ్ళు కొనుగోలు చేయడం కోసం ఈ ఒప్పందాలు అయితే మనకి అమెరికా చేసుకోవడం జరుగుతుంది. Next, Sanae Takaichi become the Japan first women prime minister. Japan దేశానికి సంబంధించి తొలి మహిళా ప్రధానమంత్రిగా సనై తకాచి అయితే ఎన్నికయ్యారు. నెక్స్ట్ అక్టోబర్ థర్డ్ వీక్లో ఉన్న నేషనల్ న్యూస్ జాతీయ వార్తలు చూద్దాం. 16th Finance Commission chaired by the Arvind Panagariya gets 1 month extension till November 30 to finalize tax sharing and disaster financing plan. Arvind Panagariya అధ్యక్షతన ఉన్న 16వ ఆర్థిక సంఘం పన్ను భాగస్వామ్యం మరియు విపత్తు ఆర్థిక ప్రణాళికను ఖరారు చేయడం కోసం నవంబర్ 30న ఒక నెల పొడిగింపు అయితే పొందడం జరిగింది. The government has launched the live cases dashboard as an addition to the legal information management and briefing system to provide real-time tracking of government court cases. ప్రభుత్వ కోర్టు కేసుల రియల్ టైం ట్రాకింగ్ను అందజేయడం కోసం లీగల్ ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్ మరియు బ్రీఫింగ్ సిస్టమ్కు అదనంగా ప్రభుత్వం లైవ్ కేసుల డాష్బోర్డ్ను అయితే ప్రారంభించింది.
National Highway Authority of India aims to use all municipality waste for road construction by 2027, a goal announced by the Union Minister Nitin Gadkari. 2027 నాటికి మున్సిపల్ వ్యర్థాలను రోడ్ల నిర్మాణానికి ఉపయోగించడానికి National Highway Authority of India లక్ష్యంగా పెట్టుకుంది. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ అయితే దీన్ని అయితే 2027 నాటికైతే లక్ష్యంగా పెట్టుకోవడం అయితే జరిగింది. సో ఏదైతే మున్సిపాలిటీలో వస్తున్న కంప్లీట్ వేస్ట్ ఉంటుందో ఆ వేస్ట్తో మనకి రోడ్లు అనేవి నిర్మించాలని చెప్పి వాటికి సంబంధించి 2027 అనేది మనకి లక్ష్యంగా పెట్టుకున్నారు. Indian Railway will soon allow passengers to reschedule confirm tickets via IRCTC without paying cancellation charges. Okay, జనరల్గా మనం ఒక రోజు అనేది 5వ తారీఖున అనేది టికెట్స్ బుక్ చేసుకుంటాం, టికెట్స్ కన్ఫర్మ్ అయిపోతాయి. కాకపోతే 5వ తారీఖున మనకి వెళ్ళడానికి కుదరక కూడా ఏదో కారణాల వల్ల మనం టికెట్ క్యాన్సిల్ చేసుకుంటే క్యాన్సిలేషన్ ఛార్జెస్ అనేవి అయితే పే చేయాలి కదా. ఇక నుండి ఆ క్యాన్సిలేషన్ ఛార్జెస్ పే చేయకుండా 5వ తారీఖు నుండి మీకు 8వ తారీఖు వీలైతే కనుక 8వ తారీఖు అయితే క్యాన్సిలేషన్ ఛార్జెస్ పే చేయకుండానే మీకైతే రీషెడ్యూల్ చేసుకునే అవకాశాన్ని అనేది త్వరలో ఐఆర్సిటీసీ అయితే కల్పించనుంది. భారతీయ రైల్వే త్వరలో ప్రయాణికుల రద్దు ఛార్జీలు చెల్లించకుండా ఐఆర్సిటీసీ ద్వారా ధృవీకరించబడిన టికెట్లను రీషెడ్యూల్ చేసుకోవడానికి అయితే అనుమతి ఇవ్వనుంది. India AI launched the face authentication challenge with 2.5 crore prize pool to develop AI based image verification for secure public examination. సురక్షితమైన పబ్లిక్ పరీక్షల కోసం ఏఐ ఆధారిత ఇమేజ్ వెరిఫికేషన్ అభివృద్ధి చేయడానికి ఇండియా ఏఐ 2.5 కోట్ల ప్రైజ్ పూల్తో ఫేస్ ఆథెంటికేషన్ ఛాలెంజ్ అయితే ప్రారంభించింది. అంటే మనకి స్టూడెంట్స్ అనే వాళ్ళు ప్రాపర్గా ఎగ్జామ్ రాస్తున్నారా లేదా, ఒరిజినల్గా రాయాల్సిన వాళ్ళు రాస్తున్నారా లేదా, అటెండెన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా తెలుసుకోవడం కోసం ప్రాపర్గా ఏఐతో ఫేస్ ఆథెంటికేషన్ అయితే ఇండియా ఏఐ అనే సంస్థ అయితే మనకైతే పరిచయం అయితే చేయనుంది. FASTag annual pass crosses the 25 lakh users in 2 months. Okay, 2 నెలల క్రితం మనకి యాన్యువల్ పాస్ని అయితే ఫాస్టాగ్ అయితే లాంచ్ చేసింది కదా. లాంచ్ చేసిన 2 నెలల్లోనే టోటల్గా 25 లక్షల మంది వినియోగదారులు అయితే మనకి యాన్యువల్ పాసెస్ అయితే తీసుకోవడం జరిగింది. Indian government has launched the 600 crore Kapas Kranti mission to boost cotton production by promoting high yield long staple cotton cultivation through modern farming techniques like high density plantation. అధిక సాంద్రత కలిగిన తోటల పెంపకం వంటి ఆధునిక వ్యవసాయ పద్ధతుల ద్వారా అధిక దిగుబడినిచ్చే దీర్ఘదశ పత్తి సాగును ప్రోత్సహించడం ద్వారా పత్తి ఉత్పత్తిని పెంచడానికి భారత ప్రభుత్వం 600 కోట్ల కపాస్ క్రాంతి మిషన్ అయితే ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ అక్టోబర్ 3rd వీక్లో ఉన్న స్టేట్స్ న్యూస్, రాష్ట్రాల వారీగా ఉన్న వార్తలు చూద్దాం. Uttarakhand hosted the AI Impact Summit on October 17 in Dehradun as a pre-summit event for the main India AI Impact Summit 2026 in New Delhi. న్యూఢిల్లీలో జరిగే ప్రధాన ఇండియా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ ఏదైతే ఉందో 2026లో, దానికోసం ప్రీ సమ్మిట్ ఈవెంట్గా అక్టోబర్ 17న డెహ్రాడూన్లోని ఉత్తరాఖండ్లో ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ అయితే నిర్వహించడం జరిగింది.
Telangana lead the India in mobile phone recovery through the Central Equipment Identity Register portal, having traced over the 1 lakh devices. Hyderabad is the top city in the state with nearly 15,000 recovered phones. Central Equipment Identity Register portal ద్వారా మొబైల్ ఫోన్ రికవరీలో తెలంగాణ భారతదేశంలో అగ్రస్థానంలో ఉంది. 1,00,000 కంటే ఎక్కువ పరికరాలు గుర్తించడం, దాదాపు 15,000 ఫోన్లు తిరిగి పొందడంపై హైదరాబాద్ రాష్ట్రంలో అగ్రస్థానంలో నిలవడం జరిగింది. Prime Minister Narendra Modi recently launched the multiple development projects worth of total 13,430 crore in Kurnool, Andhra Pradesh on October 16. The projects span across key sectors including energy, railway, defense and digital infrastructure. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇటీవల అక్టోబర్ 16న ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో 13,430 కోట్ల విలువైన బహుళ అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించారు. ఈ ప్రాజెక్టులు ఇంధనము, రైల్వే, రక్షణ మరియు డిజిటల్ మౌలిక సదుపాయాలతో సహా కీలక రంగాల్లో విస్తరించి అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ అక్టోబర్ థర్డ్ వీక్లో ఉన్న మిస్లీనియస్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. Indian Railway to collaborate with Map My India Mappls app to boost Swadeshi digital infrastructure. స్వదేశీ డిజిటల్ మౌలిక సదుపాయాలను పెంచడం కోసం భారత రైల్వేలు మ్యాప్ my India యొక్క మ్యాపిల్స్ యాప్తో సహకరించనున్నాయి. అక్టోబర్ థర్డ్ వీక్లో ఉన్న ఇంపార్టెంట్ డేస్ అండ్ థీమ్, జాతీయ అంతర్జాతీయ దినోత్సవాలు చూద్దాం. World Students Day is celebrated annually on October 15 to honour the birth anniversary of former Indian President and scientist Doctor APJ Abdul Kalam. భారత మాజీ రాష్ట్రపతి మరియు శాస్త్రవేత్త డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతిని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం అక్టోబర్ 15న ప్రపంచ విద్యార్థుల దినోత్సవాన్ని అయితే జరుపుకుంటాం. Okay, so World Students Day ఎప్పుడు జరుపుకుంటాం అంటే అక్టోబర్ 15న. ఎవరి జ్ఞాపకార్థంగా అంటే ఏపీజే అబ్దుల్ కలాం గారి జ్ఞాపకార్థంగా అయితే జరుపుకోవడం జరుగుతుంది. అలాగే అక్టోబర్ 16న ప్రపంచ ఆహార దినోత్సవం వరల్డ్ ఫుడ్ డే అయితే 16 అక్టోబర్న జరుపుకుంటాం. ఈ సంవత్సరం theme hand in hand for better foods అనే బెటర్ ఫ్యూచర్. అక్టోబర్ 16న వరల్డ్ ఎనస్థీషియా డే, ప్రపంచ ఎనస్థీషియా దినోత్సవాన్ని అక్టోబర్ 16న అయితే జరుపుకుంటాం. థీమ్ వచ్చేసరికి Anaesthesiology in health emergencies. October 15న International Day for the Eradication of Poverty, అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవం అక్టోబర్ 15న జరుపుకుంటాం. ఈ సంవత్సరం theme ending social and institutional maltreatment by ensuring respect and effective support for families. October 18న world menopause day, ప్రపంచ ఋతు విరతి దినోత్సవాన్ని అయితే అక్టోబర్ 18 జరుపుకుంటాం. Theme life style medicine. October 20న ప్రపంచ గణాంకాల దినోత్సవం వరల్డ్ స్టాటిస్టిక్స్ డే అయితే జరుపుకుంటాం. థీమ్ వచ్చేసరికి driving change with quality statistics and data for everyone. October 21న police commemoration day, police సంస్మరణ దినోత్సవాన్ని అక్టోబర్ 21న అయితే జరుపుకోవడం జరుగుతుంది. ఇది అక్టోబర్ థర్డ్ వీక్లో ఉన్న topic wise important current affairs video అనేది. మీకు కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ కానీ మంత్లీ వీక్లీ పీడిఎఫ్స్ ఇవన్నీ కూడా వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. సో త్వరలో హూయిస్కు అప్డేటెడ్ పీడిఎఫ్స్ కూడా అప్డేట్ చేస్తాను. అలాగే ఒక వన్ వీక్లో జనవరి నుండి అక్టోబర్ మంత్ దాకా last 8 months topic wise current affairs PDFs కూడా మీకు అప్డేట్ చేసి అయితే పెడతాను. కాస్త అయితే వెయిట్ చేయండి.
ఓకే, వీడియో మీకు యూజ్ అయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అందరూ కూడా ఫాలో అవుతూ ఉంటే మీరు ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. Thank you.